హాయ్, నేను మీ నాగరాజుని. నేను హైదరాబాద్ వెళ్ళా కదా, అక్కడ నెక్సస్ మాల్కి వెళ్ళాను. అంతకుముందు దీన్ని పూరా మాల్ అంటారంట. ఆ ఫంక్షన్కి వెళ్ళాక ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే జస్ట్ అలా విజిట్ చేస్తానికి వెళ్ళాను లోనికి. ఎంట్రీ అవ్వగానే పిల్లలు ఆడుకోవడానికి కొన్ని టాయ్స్, గేమ్స్ అని బయట ఉన్నాయి. అలా స్టెప్ తీసుకుని లోనికి వెళ్తే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాను. డైరెక్ట్ వెళ్తామే 5 ఫ్లోర్స్ ఉంది. కింద నుంచి పై ఫ్లోర్కి ఎన్ని ఫ్లోర్స్కి వెళ్ళినా మెయిన్ అక్కడ ఐటమ్స్ బట్టలు. అక్కడ బట్టల షాపులు తప్ప ఏం లేవు. అక్కడక్కడ వేరు వేరే ఉన్నా సరే మెయిన్ అట్రాక్షన్ బట్టలే. రంజానాలు కావడం వల్ల ఇక్కడ పెద్ద ప్రాపర్టీస్ మొత్తం ముస్లింకి సంబంధించినవి ఉన్నాయి. చూసారా బట్టల డ్రెస్సులు. ఆ టీ షర్ట్ ఒకటి వచ్చి 2500 అంట. అలా 5000 6000లో కూడా చొక్కాలు ఉన్నాయి. ఇక్కడ కష్టపడి పత్తి చీరలు పండిస్తుంటే కింటం పత్తి 6000 లేదు. ఆడ ఒక చొక్కా ఖరీదు 6000 7000 ఉన్నాయి. ఇంకా ఆడవారికి బట్టలు అయితే చెప్పేది లేదు. పెళ్లి డ్రెస్సులు 1,00,000 రూపాయల్లో ఉన్నాయంట. నేను వీడియో తీస్తుంటే ఆ మేడం చెప్పింది, ఈ డ్రెస్ ఎంత ఉంటుంది మేడం అంటే, పెళ్లి కూతురికి బ్రైడల్ కలెక్షన్ వచ్చి 1,00,000 2 lakhsలో కూడా ఉంటుందంట. చూడండి జూరీ వాళ్ళవి. అన్నీ ఒక స్టాల్ లేవు. పెళ్లి కొడుకు బట్టలు ఒక దాంట్లో ఉంటే పెళ్లి కూతురి ఒక దాంట్లో ఉన్నాయి. బట్టలు కాదు, డబ్బులు వేసుకుని తిరుగుతున్నట్టే ఉంది. దీనికి మన రామచంద్ర గారు బ్రాండ్ అంబాసిడర్. సిల్వర్ ఐటమ్స్ అంట. గోజిగుడ్లు కూడా ఉండే చూడండి, కామెడీగా వెరైటీగా డిస్ప్లేలో పెట్టి అమ్మేస్తున్నారు. 1 gram gold shop.